ఉంటాం సంతలో ఇలా ఉన్నాయనేసి చూపించడం. సో బళ్ళకి ఎత్తుండేది చూపించాలా, ఆ గంటలు కట్టి ఉండేది దాన్ని చూద్దాం. అది పెద్ద సైజులో ఉంది. అంటే చిన్న సైజులో చాలా ఉన్నాయి. మనం ఇంత దూరం నుంచి వస్తున్నాం కాబట్టి వీడియోలో చూసేవాళ్ళు కూడా కొద్దిగా భారీ సైజులో పెద్ద సైజు ఉండేటివి ఎక్కువ చూస్తూ ఉంటారు. అందుకనేసి వాటి మీదే ఫోకస్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మనం చాలాసార్లు తిరిగి ఉన్నాం, సంతకు వచ్చి ఉన్నాం మనం. చూద్దాం పెద్ద సైజులో ఉండే వాటిని చూద్దాం. దీనికి ఏదో బేరం జరుగుతుంది ఇందాకటి నుంచి, వెళ్ళి చూసుకుని వద్దాం. సంత చాలా పెద్ద సంత అండి, తెలంగాణ నుంచి చాలా మంది వస్తూ ఉంటారు ఇక్కడికి. సో లోపలికి వెళ్దాం. మన వెనకాల ఒక గేదె ఆవుకు బేరం జరుగుతుంది, అది చూసుకుని వద్దాం. ఎంత బేరం అవుతుంది అనేది అడుగుదాం. వీళ్ళే అడుగుతున్నారు దీన్ని. సో వచ్చేసింది ఆవు వచ్చేసి. సో ఏం బేరం ఉందో విందాం మనం ఒకసారి. సో లక్ష పదివేలు అనేది చెప్తా ఉన్నారంటండి. ఇది బేరం ఏం అడగలేదు ఇంకా. వన్ ల్యాక్ టెన్ థౌజండ్ దీని ఆస్కింగ్ ప్రైస్ వచ్చేటప్పటికి. ఆవు కూడా బాగా కనిపిస్తూ ఉంది. సో దాన్ని అడుగుదాం, దాన్ని అడిగేసి వెనకాల దానికి ఆడికి వెళ్దాం. ఇది మొదటి ఈత, రెండో ఈత ఇది. సో మంచి సైజులో ఉందండి ఇది. ఇటు నుంచి సైజు ఉంది కాబట్టి ఇటు చూపిస్తాను నేను మీకు. సో ఇటు పక్క కలర్ షేడ్ వస్తుంది కానీ చూద్దాం ఒకసారి. మంచి సైజులో ఉంది. లక్ష ఇరవై ఐదు వేలు చెప్పినారు ఇది. One lakh twenty five thousand అనేది దీని ఆస్కింగ్ ప్రైస్. ఆవు లేతదే కనిపిస్తుంది, మొదటి రెండో ఈత కనిపిస్తుంది. తొలి ఈత అండి. పేయ వచ్చేటప్పటికి లక్ష ఇరవై ఐదు వేలు బేరము. పాలు అయితే మంచిగానే వస్తాయి అనుకుంటున్నాను. పేయ Dairy ఫామ్లో లాంగ్ టైం ఉండాలంటే ఇలాంటి ఆవులు అనేటివి ఖచ్చితంగా ఉండాల్సిందే. సో మన వెనకాల ఒక ఆవు ఉంది, అది కూడా చూసుకుని వద్దాం. చాలా సైజు ఉంది. అక్కడ ఒకటి కొనేసినట్టున్నారు, అది చూద్దాం. ఇది అమ్ముడుపోయిందంట, ఇప్పుడే బేరాలు అయిపోయినాయి అనేసి చెప్తున్నారు. లక్ష ఇరవై వేలకు అనేది కొని ఉన్నారండి. సో ఇటు పక్క ఉన్నాయి చూసారా, అవన్నీ అమ్ముడుపోయినట్టువే. అవన్నీ చూసుకుని వద్దాం, ఒక్కొక్కటిగా చూపిస్తాను. లక్ష ఇరవై వేలకి ఇది కొనేస్తున్నారంట ఇది. So one lakh twenty thousand. So ఇటు పక్క చూస్తున్నారు కదా, ఇవన్నీ కొనేసినాక తీసుకుని వచ్చి బళ్ళకి ఎక్కిస్తూ ఉంటారు, బళ్ళకి కట్టుతూ ఉంటారు. ఆవులన్నీ చూడండి, రాత్రే కొన్నట్టున్నారు. క్వాలిటీ చూడొచ్చు మీరు. అక్కడ దగ్గరికి వెళ్తాను, దగ్గరికి వెళ్ళేసి చూపిస్తాను నేను మీకు. సో ఇక్కడ ఒక ఆవు ఉంది, అది చూసుకునేసి వెళదాం. సో దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు లేరు కానీ దీని పొదుగు చూడొచ్చు ఎంత సైజు ఉందో. ఇది మూడో ఆవు నాలుగో ఆవు ఇలాంటిది కనిపించడం. ఆవులు దీనికి బాడీ లేదు కానీ పొదుగు మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇలాంటి ఆవులు ఏంటంటే కాల్షియం డౌన్ అయిపోతూ ఉంటుంది. అంత ఎక్కువ పాలు ఇచ్చినప్పుడు ఏంటంటే కాల్షియం డౌన్ అయిపోతుంది. ఇందాక కనిపించిన మూడు వాటికి మనం ఆ మాట చెప్పలేదు ఇది, ఎందుకంటే ఇది కొద్దిగా పొదుగు చాలా ఎక్కువ ఉంది, ఆవు ఆ సైజు లేదు. ఎవరిదో ఇది కొన్నారా అమ్మారా ఇది.
కొన్నారనా ఇది? ఎంత పడిందన్నా?
எழுபத்தஞ்சு.
తెలుగా హిందీయా?
தெலுங்கு, தமிழ் தமிழ்.
తమిళ? అది ఎవలానా కాసు? అది
எண்பத்தஞ்சு எண்பத்தஞ்சு.
నైంటీ ఫైవ్.
ஆ போக்கு eighty five eighty five eighty five.
అరవై రూపాయలు హెంగే వరదనా? Eighty five.
ஆடு ஒரு போக்கு தெளிஞ்சுனா.
ఎనభై ఐదు వేలు పెట్టి కొన్నారంట ఇది. అవతల పక్క ఇంకొకటి కూడా ఉంది. కొన్నాటివి ఉన్నాయి ఇక్కడ అంతే. ఈ ఆవు కూడా కొనేస్తున్నారండి, తమిళనాడు వెళ్తున్నాయి. కొన్న వాళ్ళని కూడా చూపిస్తాను. వాళ్ళకి సంబంధించిన ఒక మూడు నాలుగు బళ్ళు వచ్చి ఉన్నాయి. దీని ధర కూడా రీజన్గానే చెప్తా ఉన్నారు. పాలు ఎంత అవుతున్నాయో. పొదుగు మాత్రం చాలా హెవీ సైజులో కనిపిస్తుంది. పాలు పిండలేదు.
முப்பது கிடைக்கும். முப்பது முப்பது முப்பது.
ముప్పై ముప్పై లీటర్ల పైన అనేది వస్తుంది అనేసి అంచనా చెప్తున్నారు. ఎనభై ఎంతనా? ఎనభై ఏడు వేల అరవై ఏడు, ఎయిటీ సెవెన్ థౌజండ్ మీద.
ம் எண்பத்தேழு. இல்லடா, அதுல எல்லாம் என்ன நினைக்கிறேன்.
సో పాలు పిండలేదు ఇంకా, ఇది పిండలేదు.
ஆஹா, பிள்ளை பிள்ளை.
చూడొచ్చు మీరు ఆవుని సైడ్ నుంచి చూడొచ్చు, చాలా సైజులో ఉంది. ముప్పై లీటర్ల పైన అది పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. ఎనభై ఏడు వేల కొన్నారంట ఇది. ఆవు మాత్రం పొదుగులు చూడాల. ఇది కొనేసినట్టున్నారు బ్రదర్, ఇప్పుడే కొన్నట్టున్నారు. అది బేరం అయిపోయేసి కొనేసి తీసుకుని వస్తున్నారు. ఎంత కొన్నారో అడిగి తెలుసుకున్నాం. ఇది కూడా మనకు సెకండ్ లాక్టేషన్, మొదటి లాక్టేషనే ఉన్నట్టుంది. పాలు ఇంకా పిండలేదు దీనికి, అంటే ఇప్పుడు దాకా పాలు పిండలేదు అన్నట్టుగా కనిపిస్తూ ఉంది అంటున్నా. సో ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాం. ఎంతకైందన్నా ఇది? ఎంతకి ఇచ్చారు? ఎవరు ఎవల
எவ்வளோ கொடுங்க? ஓட்டு தானே சொல்லி விடணும்.
తెలియలే.
ஒரு ரூபா வரும்.
సరే, సో ఐడియా లేదంటున్నారు. ఇప్పుడే కొనేసి తీసుకొని వస్తున్నారు ఇది. సో ఇవన్నీ తమిళనాడు సంబంధించిన బళ్ళే ఇవి.
இது தமிழ்நாடு, இது தமிழ்நாடு காடி, இது தமிழ்நாடு காடி.
మూడు
அவ்வளோ ஈச்சர் ஒன்று இருக்கு பெருசு.
ఐషర్ కూడా ఆహా పది నుంచి పదిహేను వేస్తారంట ఐషర్కి వచ్చేసి.
ஈச்சரில் பதினஞ்சு மாடு ஏறு. ஆ பதினஞ்சு கொஞ்சம் சிரமமாக இருக்கு.
అక్కడ పెద్దవి ఉన్నాయి ఒక మూడు, చూసుకొని వద్దాం అవి కూడా ఒకసారి.
கிடையாது போகணும்.
మిస్ అయిపోయిందిరా, బండికి ఎత్తేసారు. ఈ బండిలో ఏం సైజులు ఉన్నాయంటే ఆవులు మూడు కూడా బండికి ఎత్తేస్తున్నారు ఇది. సో ఇక్కడ కొన్ని ఇదిగో ఇది అయిపోయినట్టుంది. ఇది చాలాసేపటి నుంచి బేరం జరుగుతూ ఉండింది, ఫైనల్గా అయిపోయినట్టుంది. ఆవు బాగానే ఉంది, బేరం అయిపోయింది, తెగిపోయింది. ఇది ఎంతకైందో చూస్తాను, చెప్తాను. సో ఇందాకటి నుంచి చాలా వరకు బేరాలు చేశారు, బేరం అయిపోయింది. ఇది లక్ష ఐదు వేలకి, లక్ష ఐదు వేలు అంటండి. బేరం అయిపోయింది, కొనుగోలు అయిపోయింది. ఇది ఇదిగో దానికి బేరం అవుతుంది, ఆ అవతల పక్క ఉండే రెండుకి బేరాలు అవుతున్నాయి. సో దీన్ని చూద్దాం. ఇది కూడా అయిపోయిందా? అమ్మేశారా ఇది? అమ్మేశారా? కొన్నారా? మీరు కొన్నారా? సో ఇంకా బేరం కాలేదు ఇది. సో అవతల ఉండేదాన్ని చూద్దాం. తొలి తప్పేయ్యా ఇది ఏదో బేరం జరుగుతుంది.
అయిపోయినట్టుంది, ఎంతకైంది. సో తొలితది పేయ ఇది. లక్ష పదివేలేమో బేరం చెప్తున్నారు. ఇది లక్ష పదివేలు అయితే చెప్పు ఇస్తాను అనేసి అంటున్నారు ఆయన. అంటే కన్నడలో చెప్తా ఉన్నారు. లక్ష దస్, ఇది వచ్చేసి లక్ష ఇరవై అంట. ఇది ఈ మూడు ఇక్కడ ఈ వీటికి మాత్రమే బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ ప్రస్తుతానికి వచ్చేటప్పటికి. అయిపోయింది ఇది. ఏక్ లాక్ ఏక్ లాక్ లక్ష రూపాయలకి లక్ష పది ఆయన చెప్తున్నాడు. లక్ష రూపాయలకి ఆయన లాక్కొని వెళ్ళిపోతున్నాడు అక్కడ. అయిపోయింది. దీన్ని చూద్దాం, ఇది కూడా చూద్దాం. ఇది ఒకసారి ఎంతనా? రెండో మూడా? మూడో ఈతనా? మూడో ఈత. సో మూడో ఈతలో ఉంది సూడి ఆవు. ఇది కూడా మనకు ఎలా చెప్పినారో అడిగి తెలుసుకుందాం బ్రదర్ని. ఏం చెప్పినారు నా ఇది?
నా ఒకటి ముప్పై.
లక్ష ముప్పై, లక్ష ముప్పై వేలు అనేది చెప్పినారు. ఈరోజు మార్కెట్ ఎలా ఉందా? ఎక్కువ ఉందా తక్కువ ఉందా
మీడియంగా పోతా ఉంది.
పోవడం అమ్మకం అనేది? జీవాలు రావడం అన్నా పర్వాలేదా? సో లక్ష ముప్పై వేలు అనేది ఇది బేరం చెప్పినారండి. అది ఎక్కడికి వెళ్ళిపోయింది? అది లక్ష రూపాయలు కొన్నది, లక్ష పదివేలు అన్నారు, లక్ష రూపాయలకి అమ్ముడుపోయింది. ఇక్కడ ఒక పేయ ఉంది, అది చాలా బాగా కనిపిస్తూ ఉంది రంగులు రంగులుగా. ఒకసారి చూద్దాం. ఇది ఏం తమ్ముడు ఎంత చెప్పినా ఇది?
యాది?
ఇది తెల్లది లక్ష నలభై, లక్ష నలభై వేలు.
ఇది ఒకటి నలభై చంపిండా. లక్ష నలభై వేలు.
క్యా నామ్ బతా దరా నామ్ క్యా?
ఆ?
లక్ష లక్ష ముప్పై వేలు, ముప్పై నలభై ఒకటి నలభై, లక్ష నలభై వేలు అనేది ఇది చెప్తున్నారండి తమ్ముడు వచ్చేటప్పటికి బేరము. సో మధ్యలో అది కూడా ఒకటి ఉంది. సో వీటి బేరాలు కూడా అడిగి తెలుసుకుందాం. అన్ని సూడి ఆవులేనండి. ఏ క్యా బతా కే చోటు?
ఏక్ తీస్.
ఏ తీసుకా వన్ థర్టీ థౌజండ్, లక్ష నలభై, లక్ష ముప్పై, ఇరవై, ఒకటి ఇరవై అనేది ఇది చెప్పినారు బ్రదర్. వెనకాల తమ్ముడు ఇంకొకడు వస్తానున్నాడు, అతని దగ్గర కూడా మంచి రెండు ఆవులు ఉన్నాయి, అది చూద్దాం. ఆ పెద్ద వాటికి బేరం లేదు, ఇది కూడా బేరం అయిపోయింది. లక్ష ఇరవైకి ఏమో ఇది అయింది. కొన్నాసారనా? కొన్నారా? అమ్మేటినా? ఎంతనా? లక్ష ఇరవై చెప్తా ఉండింది. లక్ష ఇరవై, లక్ష ఇరవై వేలు అనేది దీనికి బేరం చెప్తా ఉన్నారండి. సో అదిగో తమ్ముడి దగ్గర ఒకటి ఉంది, అది కూడా చూసుకుని వద్దాం. అదిగో ఇది ఇది ఎదురుగా కనిపించేది, దీన్ని అడుగుదాం. ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు తమ్ముడు దీన్ని. ఇది ఉంది, అడుగుదాం. తమ్ముడు ఏం చెప్పినావు తమ్ముడు ఇది?
ఒకటి నలభై, లక్ష నలభై వేలు అనేది చెప్పున్నారండి. ఇది వచ్చేసి వెనకాల ఒక రెండు ఆవులకి బేరాలు జరుగుతున్నాయి. ఆ రెండు ఆవులు చూసుకొని వచ్చేద్దాం. అయిపోయింది అనుకుంటాను. అది రెండు మంచి తెగుతా ఉన్నాయి బేరాలు. ఎటు వెళ్ళిపోయాడు. రెండు ఫైనల్గా తెగిపోయే బేరాలు ఇవి. రెండు కూడా పేయలు. బేరం అడుగుదాం ఒకసారి. ఇది ఇది రెండో ఈత అలా ఉండొచ్చు. వచ్చేస్తున్నా, నేనే తిరుగుతున్నా, ఆయన ఎందుకు తిరగడం. ఏం చెప్పినారు నా జత ఇది? రెండు నలభై. ఇది ఫస్ట్ లాక్టేషనా? రెండు ఫస్ట్ లాక్టేషన్. రెండు లక్షల నలభై వేలు. సో జత వచ్చేసి రెండు లక్షల నలభై వేలుగా అనేది బేరం చెప్పినారండి. ఇది రెండు ఆవులు కూడా పేలు. ఈ మార్కెట్లో జే హెచ్ఎఫ్లు ఎక్కువ వస్తూ ఉంటాయి. రెండు ఆవులు చాలా బాగున్నాయి, తొలితలోనే ఉన్నాయి. సో పెద్ద ఆయన దగ్గర అవతలది చూద్దాం మనం. ఇది బేరం ఇందాక జరుగుతూ ఉండింది, ఆయన ఇవ్వలేదు. సో చాలా పెద్ద పొదుగుతోటి ఉంది ఇది. ఏం చెప్పినారు బాబాయ్ ఇది? లక్ష పది, ఒకటి పది అనేది చెప్పినారండి. సైజ్ బాగుంది. ఈతకాలం తక్కువగానే కనిపిస్తూ ఉంది. మనం పళ్ళు చూస్తే ఇంకా ఏజ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, కానీ పైనుంచి చూస్తే మనకు మూడో ఈత, మూడో సూరు, అదే మూడో ఈత లక్ష పది అనేది చెప్పినారు, ఒకటి పది అనేసి చెప్పినారు. సో ఇంకా వెళదామండి. మనకు కూడా వేరే వీడియో ఒకటి ఉంది, వీడియో షూట్ చేసుకోవాలా. రెండు వీడియోస్ ఉన్నాయి. ఫామ్కి వెళ్ళేసి వీడియో షూట్ చేయాలా. ఇక్కడ నుంచి ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది. మనం ఫ్రెష్ అయ్యేసి టిఫిన్ చేసుకునేసి వెళ్ళేటప్పటికి టైం సరిపోతుంది. చాలా పెద్ద మార్కెట్ అండి. తిరిగి తీస్తూ ఉంటే రాత్రి అంతా వీడియోలు వస్తాయి, సాయంత్రం దాకా వీడియోలు వస్తాయి. అంత పెద్ద మార్కెట్ ఇది. కాకపోతే మనం వేరే దగ్గర కమిట్ అయి ఉన్నాం, అందుకనేసి అక్కడికి వెళ్ళిపోవాలా. సో చూస్తున్నారు కదా ఎలా ఉందో సంత అనేది.